ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ వ్యవహారం మీద నిన్న కేబినెట్ సమావేశంలో కీలకంగా చర్చించారు. అప్పటికే ఫిక్స్డ్ ఎజెండాలు పక్కన పెట్టి మరి నెయ్యి కల్తీ వ్యవహారాన్నే ప్రధానంగా చర్చించారు. ఏదైతే సిట్టు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిందో ఆ లేఖ ఆధారంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మంత్రులు చర్చించి రాబోయే కాలంలో దీని మీద ఒక విచారణ కమిటీని నియమించాలి అని చెప్పేసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఒక ముగ్గురు మంత్రులతోటి కొంతమంది అధికారులతోటి ఒక విచారణ కమిటీని నియమించాలి సిట్టు రిపోర్ట్ మీద. కాకపోతే ఇప్పటికీ సిట్టు నెల్లూరు కోర్టులో దాఖలు చేసిన షార్ట్ షీట్ ఇంకా నెంబరింగ్ కాలేదట. అది నెంబర్ అయిన తర్వాత విచారణ కమిటీ ముందుకెళ్ళేటువంటి అవకాశం కనపడతా ఉంది. నిన్న అడ్వకేట్ జనరల్ దొమ్మలపాటి శ్రీనివాస్ గారు కూడా కేబినెట్ సమావేశానికి వచ్చారు. మామూలుగా ఏజీ గారు కేబినెట్ సమావేశానికి రారు, కానీ నిన్న ముఖ్యమంత్రి గారు పిలిచినట్టున్నారు. దొమ్మలపాటి శ్రీనివాస్ గారు కూడా కేబినెట్ సమావేశానికి హాజరై న్యాయపరమైనటువంటి సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎందుకు అంటే వంద కోట్ల మంది హిందువుల మనోభావాలకి సంబంధించిన విషయం వైసీపీ అడ్డంగా దొరికింది, అడ్డంగా దొరికిపోయింది. ఎంత బుకాయించినా ఎంత మాట్లాడినా వైసీపీ ఈ తిరుమల తిరుపతి నెయ్యి కల్తీ ఇష్యూలో దొరికిపోయింది. రసాయనాల పదార్థాన్ని దాదాపు అరవై ఎనిమిది వేల కేజీల రసాయన పదార్థాన్ని నెయ్యిగా నమ్మించి ఆ నెయ్యి అనేటువంటి పదార్థంతో ఇరవై కోట్ల తిరుపతి లడ్డూలు తయారు చేసి, తిరుమల లడ్డూలు తయారు చేసి భక్తులకి పంపిణీ చేశారన్న విషయం తేటతెల్లం అయిపోయిన తర్వాత, సిట్టు కనిపెట్టిన తర్వాత, షార్ట్షీట్లో పొందుపరిచిన తర్వాత, అందులోనూ మళ్ళా నిబంధనలు పక్కన పెట్టి, నిబంధనలు మార్చేసి పక్కన పెట్టి, ఏ నిబంధనలు? నాలుగు లక్షల లీటర్ల పాల సేకరణ ఉన్నటువంటి కెపాసిటీకే, కెపాసిటీ ఉన్న కంపెనీకే నెయ్యి టెండర్ ఒప్పజెప్పాలని నిద నిబంధన ఏమో పూర్తిగా ఎత్తేశారు. తర్వాత రెండు వందల యాభై కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకే నెయ్యి టెండర్ ఒప్పజెప్పాలనేటువంటి నిబంధన ఏమో మార్చేసి నూట యాభై కోట్లుగా మార్చారు. ఎందుకు మార్చారు? ఏఆర్ డైరీకి బోలేబాబా డైరీకి టెండర్ ఒప్పజెప్పడం కోసం మార్చి ఏఆర్ డైరీకి టెండర్ ఒప్పజెప్పి ఏఆర్ డైరీతో మళ్ళీ Bhole Baba dairy sub contract.
వీళ్ళ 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 చుక్క పాల సేకరణ కెపాసిటీ లేదు, చుక్క పాల సేకరణ కెపాసిటీ లేదు. మరి పాలు లేకుండా నెయ్యి ఎలా సప్లై చేశారంటే ఇగో కెమికల్ పదార్థాన్ని కలిపి నెయ్యి అనేటువంటి కృత్రిమ పదార్థాన్ని తయారు చేసి దీన్ని తిరుమలకి సప్లై చేశారు అనేటువంటి విషయాన్ని సిట్టు కనిపెట్టి కోర్టు ముందు పెట్టింది. ఇవేవి నా సొంత కవిత్వాలు కాదు, సిట్ రిపోర్టు. మీరు వెళ్ళి ఆన్లైన్లో సిట్ రిపోర్టు చూసే ప్రయత్నం చేయండి. ఇది కనిపెట్టిన తర్వాత N D D B lab report, N D R I lab report, సరే ఈ రిపోర్ట్లో కొద్ది గొప్ప తేడాలు ఉండొచ్చు. ఎన్డీడీబీ ల్యాబ్ రిపోర్ట్ ఏమో యాన్యువల్ ఫ్యాట్ అంశాన్ని పొందుపరిచింది, ఎన్డీఆర్ ఎన్డీఐఆర్ రిపోర్ట్ ఏమో యాన్యువల్ ఫ్యాట్ మేము కనిపెట్టలేకపోతున్నాం, టెన్ పర్సెంట్ కన్నా బిలో ఉంటే మేము కనిపెట్టలేము, మా పీసీఆర్ రిపోర్ట్ కనిపెట్టలేదని చెప్పింది. కానీ కెమికల్ పదార్థాల రసాయనాన్ని కనిపెట్టింది. చివరికి సిట్టు విచారణలో తేలిన ఒక ఇంకొక అంశం ఏంటంటే, ఆల్రెడీ వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి, ధర్మారెడ్డి గారి దగ్గరికి నెయ్యి కల్తీ జరుగుతున్న వ్యవహారం ఇర రెండు వేల ఇరవై రెండులోనే తెలిసిందంట. మైసూర్ ల్యాబ్లో టెస్ట్ చేసి ఇది నెయ్యి కాదు అనేటువంటి విషయాన్ని ఆల్రెడీ రిపోర్ట్ ఇచ్చారట. వాళ్ళకి తెలిసినప్పటికీ స్కిప్ చేసి కావాలని ఇదే నెయ్యిని తిరుమల లడ్డూలో వాడారు అనేటువంటి విషయాన్ని కూడా సిట్ ఫైండింగ్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వానికి కూడా అప్పుడున్నటువంటి అధికారుల మీద చర్యలు తీసుకోమని లేఖ రాసింది. మనం చూసాం, ఆనాడు తిరుమల దేవస్థానం ఈవోగా పనిచేసినటువంటి సింగల్ గారిని జిఏడికి రిపోర్ట్ చేయమని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకటించడం మనం చూసాం. కాకపోతే ఇక్కడ అందరికీ వచ్చే అనుమానం ఏంటంటే, నిబంధనలు మార్చారు, ఈ వైవి సుబ్బారెడ్డి గారు పిఏ పర్ కేజీకి ఇరవై ఐదు రూపాయలు లంచం తీసుకున్నాడు, తర్వాత ఏఆర్ డైరీకి టెండర్ ఒప్పచెప్పారు, తర్వాత నెయ్యి కల్తీకి సంబంధించినటువంటి వ్యవహారం బయటకు వచ్చినప్పటికీ కూడా చైర్మన్ గారికి, అదనపు ఈవోకి, ఈవోకి తెలిసినప్పటికీ కూడా అయినా సరే దాన్ని కంటిన్యూ చేశారు. ఇవన్నీ ఎవరు చేస్తుంటారు? ఆనాటి టీడీ పెద్దలు. పెద్దలు అంటే ఎవరు? వైవి సుబ్బారెడ్డి గారు, కొనుగోలు కమిటీలో ఉన్నటువంటి భూమన కరుణాకర్ రెడ్డి గారు, కొనుగోలు కమిటీలో ఉన్నటువంటి ఇతర వ్యక్తులు, వీరంతా చేసి ఉంటారు. టీడీ ఆనాటి టీడీడీ పెద్దలు, ఆనాటి ప్రభుత్వం వీలుగా చేసింది. మరి వీళ్ళెవరూ నిందితులు లిస్టులో ఎందుకు లేరు? వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర ఎందుకని తేలట్లేదు? వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర మీద షార్ట్షీట్లో ఎందుకని పొందుపరచలేదు? వైవి సుబ్బారెడ్డి గారు పిఏని బలిదానం చేయటువంటి, పిఏ కాదు కదా టెండర్ మార్చి టెండర్ ఇచ్చేది, పిఏ కాదు కదా నిబంధన మార్చేది, పిఏ కాదు కదా మొత్తం వ్యవహారాలు చక్కబెట్టేది. ధర్మారెడ్డి గారి పేరు, వైవి సుబ్బారెడ్డి గారి పేరు ఎందుకని షార్ట్షీట్లో పెట్టలేదు అనేటువంటి అనుమానం ఎవరికైనా వస్తుంది. నేను అదే పవన్ కళ్యాణ్ గారు కూడా కేబినెట్ సమావేశంలో మాట్లాడారట. వైవి సుబ్బారెడ్డి గారి పాత్ర గురించి కూడా దీంట్లో వివరిస్తే చాలా బాగుండేది కదా అని తన అభిప్రాయాన్ని పవన్ కళ్యాణ్ గారు చెప్పారట.
అప్పుడు చంద్రబాబు నాయుడు గారు, ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం చేపిస్తున్న ఎంక్వైరీ కాదండి, సుప్రీంకోర్టు నియమించినటువంటి సిబిఐతో కూడిన సిట్ చేస్తున్న ఎంక్వైరీ, వాళ్ళు కొంత ఇండిపెండెంట్గా చేశారు, కొన్ని విషయాలను వాళ్ళు పొందుపరిచిన మాట వాస్తవం. ఇప్పుడు జరుగుతున్న ఎంక్వైరీ మీద కూడా మనకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. కానీ ఉన్నంతలో ఒక విషయం ఏంటంటే కల్తీ జరిగిన విషయాన్ని మాత్రం నిర్ధారించారు, కానీ కల్తీ చేసిన వాళ్ళని వదిలిపెట్టారు. కల్తీని కనిపెట్టారు, కల్తీ చేసిన వాళ్ళని వదిలిపెట్టారు. ప్రతి విషయంలో అదే జరుగుతుంది, ప్రతి విషయంలో అదే జరుగుతుంది. కల్తీ మద్యం విషయంలో కూడా అది ఎవరు ఆదేశాల మేరకు జరిగింది? జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు జరిగింది. జగన్మోహన్ రెడ్డిని వదిలేశారు, జనాన్ని చంపిన జగన్మోహన్ రెడ్డిని వదిలేశారు. కల్తీ మద్యం చా తాపించి జనాన్ని చంపేసిన జగన్మోహన్ రెడ్డి గారిని వదిలేశారు. ఒకవేళ కల్తీ మద్యమే నిజమై ఉంటే మద్యం కుంభకోణం గురించి విచారణ చేస్తూ ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం అనేక మందిని అరెస్ట్ చేశారు. మరి మద్యం పాలసీ మార్చి మరి మద్యం కుంభకోణానికి కారకులైనటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విషయంలో కూడా వదిలేశారు. అంతిమ లబ్ధిదారు అన్నారు, బిగ్ బాస్ అన్నారు. కానీ ఇంతవరకు ఏపీ మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి విచారణ జరగలేదు. ఇక్కడ కూడా అంతే, తిరుమల తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ, కల్తీ నిజమే అంటున్నారు, మద్యం కుంభకోణం నిజమే, కల్తీ మద్యం నిజమే, నెయ్యి కల్తీ నిజమే, అన్నీ నిజాలే. కానీ చేసినోడు తప్పించుకొని తిరుగుతున్నాడు. ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి పాత్ర, ధర్మారెడ్డి పాత్ర, భూమన కరుణాకర్ రెడ్డి పాత్ర ఎందుకని పొందుపరచలేదు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా, ఆయన కూడా కొనుగోలు కమిటీలో ఉన్నాడట, తుడా తుడా చైర్మన్గా పనిచేశాడు కదా. సో నిన్న ఇవాళ ఆంధ్రజ్యోతి వాళ్ళు కూడా చాలా క్లియర్గా రాసుకొచ్చారు, మేమే క్యాబినెట్ ఎజెండాని ఫిక్స్ చేసాం. సో నిన్న రాశారు, నిన్న ఆంధ్రజ్యోతిలో వైవి సుబ్బారెడ్డిని వదిలేస్తారని రాశారు, వైవి సుబ్బారెడ్డిని వదిలేస్తారని ఆంధ్రజ్యోతిలో కథనం రాశారు. దాని మీద నిన్న క్యాబినెట్ సమావేశంలో చర్చ జరిగింది కాబట్టి, అన్ని ఎజెండాలు పక్కన పెట్టి దీని మీద చర్చ జరిగింది కాబట్టి దాన్ని ఇలా వాళ్ళు బ్యాన్ రైటింగ్ అని రాసుకొని మా వల్లే ఈ చర్చ జరిగింది అని చెప్పుకుంటూ సూత్రధారిని వదలొద్దు అని చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా ఒక అవసరమైతే ఒక విచారణ కమిటీని ప్రభుత్వం తరపున వేద్దామని చెప్పేసి కూడా చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి విషయాన్ని నేను క్యాబినెట్ మీటింగ్లో డెసిషన్ తీసుకున్న విషయాన్ని కీలకంగా పొందుపరిచారు. దీని మీద కూడా సాక్షులు ఏడుపులు, సాక్షులు ఏడుపులు. సుప్రీంకోర్టు నియమించిన కమిటీ ఆ విచారణ జరుగుతుండగానే మళ్ళొక విచారణ కమిటీ అట state government. Already supreme court నియమించిన కమిటీ విచారిస్తుంది కదా, మళ్ళా స్టేట్ గవర్నమెంట్ కమిటీ ఏంది? నేనే సుప్రీము, రెడ్ బుక్ ఏర్ మన రాజ్యాంగం, మనం చెప్పింది విచారణ జరగాల్సిందే అని చంద్రబాబు నాయుడు గారు నిన్న కేబినెట్ సమావేశంలో చెప్పారని ఇవాళ సాక్షి పేపర్లో ఒక ఏడుపు కొట్టు వార్త రాశారు. చేసింది తప్పు, దానికి మళ్ళీ ఏడుపు.
చేసింది తప్పు, దానికి ఒక ఏడుపు మళ్ళా. అంటే రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి అనుమానం, చాలామందికి ఉన్నటువంటి అనుమానం ఏంటంటే, ధర్మారెడ్డి గతంలో కేంద్ర హోంశాఖలో కీలకంగా పనిచేశారు. ఆయనకి సిబిఐ అధికారులతోటి, అంటే కేంద్ర హోంశాఖ పరిధిలోనే సిబిఐ ఉంటుంది కదా, సిబిఐ అధికారులతోటి కీలకమైన సంబంధాలు ఉన్నాయి. అందుకనే తను తప్పించుకోగలిగాడు. ఇంకోటి కూడా, అసలు ఎన్డీఐఆర్ రిపోర్టుకి కూడా కారణం ధర్మారెడ్డే. ఎందుకంటే ఎన్డీఐఆర్లో ఆల్రెడీ అక్యూజ్డ్ పర్సన్స్ ఎవరైతే తిరుమల నెయ్యి కల్తీలో నిందితులుగా ఉన్నారో ఆ నిందితుల్లో A thirty five, A thirty six Haryana N D I R ల్యాబ్లో పనిచేస్తున్నారు. మరి అదే ల్యాబ్లో నిందితులు పనిచేస్తున్నప్పుడు ఆ ల్యాబ్లో చెక్కింగ్ చేపిస్తారా అండి? అసలు దొంగల చేతికి తాళాలు ఇస్తారా? దొంగల చేతికి తాళాలు ఇస్తారా? దొంగల చేతిలో శాంపిల్స్ పెట్టి చెక్ చేసి దీంట్లో ఏముందో కనిపెట్టా అంటారా? ఆ దొంగలు సరైన రిపోర్ట్ ఇస్తారా? అదే అందుకని ఈ రిపోర్ట్ మీద చాలా అనుమానాలు. సరే, అయినప్పటికీ తప్పును తేల్చగలిగారు కాబట్టి కొంత రాష్ట్ర ప్రభుత్వం కూడా కాముగా ఉంది. మరి తప్పు తేల్చారు, సరే, యానిమల్ ఫ్యాట్ తేలిందా లేదా పక్కన పెడితే నెయ్యి కా అసలు నెయ్యి కాని నెయ్యి నెయ్యిగా వాడారు అన్న విషయాన్ని కనిపెట్టింది సంతోషం, తప్పును తప్పుగా చూపించగలిగింది సంతోషం. మరి తప్పు చేసిన వాళ్ళని వదిలేశారు ఎందుకు? తప్పు చేపించిన వాళ్ళని వదిలేశారు ఎందుకు? ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మీకు గుర్తుందా? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఏమీ మద్యం షాపుల దగ్గర కేజ్రీవాల్ కూర్చొని మద్యం బాటిల్ అమలా. కేజ్రీవాల్ని ఎందుకు అరెస్ట్ చేశారు? మద్యం కుంభకోణానికి కార కారణమయ్యేటట్టుగా మద్యం పాలసీని మార్చాడు ముఖ్యమంత్రి పొజిషన్లో అని అందుకే అరెస్ట్ చేశారు. మనీష్ సిసోడియాని అందుకే అరెస్ట్ చేశారు, కేజ్రీవాల్ని అందుకే అరెస్ట్ చేశారు. మనీష్ సిసోడియానేమో ఎక్సైజ్ శాఖ మంత్రి, కేజ్రీవాల్ ఏమో ఢిల్లీ ముఖ్యమంత్రి అన్నాడు. వీళ్ళిద్దరూ కలిసి మద్యం పాలసీని మార్చేసి మద్యం కుంభకోణానికి కారకులయ్యారు అనే కారణం చేత వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. మరి అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనలు మార్చేసి నెయ్యి కల్తీకి కారకులయ్యారు అనే పేరుతోటి వైవి సుబ్బారెడ్డిని, ధర్మారెడ్డిని ఎందుకని అరెస్ట్ చేయరు? ఎందుకని వాళ్ళని కేసులో నిందితుడిగా పెట్టరు? అది సహజంగా ఎవరికైనా రావాల్సినటువంటి సందేహం. సో ఎనీవే, ఆ విచారణ కమిటీని వేస్తున్నట్టుగా నిన్న కేబినెట్ సమావేశంలో తీసుకున్నటువంటి డెసిషన్ గురించి ఇలా కీలకంగా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. సో ఈ మంత్రుల కమిటీ మీద, ఎంక్వైరీ స్పెషల్ కమిటీ మీద మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thank you.